Hey guys, welcome to Lavanya Randoms. మీకు ఇవాళ all in one video from House of Sahasra. కిడ్స్వి, పెద్దవాళ్ళవి, Fabrics, లెహెంగాస్ అన్నీ చూపిస్తున్నాను. That two very reasonable ప్రైజెస్లో, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటే డెఫినెట్లీ మీరే అంటారు. సో చూడండి క్లియర్గా వీడియోని లాస్ట్ వరకు. మంచి డిజైన్స్ ఉన్నాయి ఫెస్టివల్కి తగ్గట్లుగా. మీరు ఆన్లైన్ ద్వారా లేదనుకుంటే ఏమైనా విజిట్ చేయాలి అంటే ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని విజిట్ చేయండి. నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ అయితే పెట్టి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. First of all designs, sizes అన్నీ వీడియోలో ఉంటాయి విత్ ప్రొవైడెడ్ ఇన్ఫర్మేషన్. చూడండి స్కిప్ చేయకుండా. అండ్ Fabrics కూడా ఉంటే మీకు ఏమైనా కావాలి అనుకుంటే అలా Fabrics కూడా తీసుకొని మళ్ళీ మీరు కుట్టించుకోవచ్చు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేరే వేరే షాప్స్ నుంచి వేరే వేరే కలెక్షన్ పోస్ట్ చేస్తూ ఉంటాము సీజన్కి తగ్గట్లుగా. మరి లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం కలెక్షన్స్ అన్నీ.
హాయ్ అండి, welcome to House of Sahasra. మేమైతే ఆన్లైన్, మొత్తం ఆన్లైన్ అండి. అండ్ ఎవరికైనా కావాలంటే విజిట్ అవ్వచ్చు. సో మేమైతే కస్టమైజ్ Fabrics సేల్ చేస్తాము. అండ్ Fabrics కూడా మీటర్ వైజ్ సేల్ చేస్తాము. సో మాకైతే ఓన్లీ ప్రీపెయిడ్ ఉంటుంది, సిఓడి అయితే ఆప్షన్ ఉండదు. అండ్ డెలివరీ అనేది ఫైవ్ టు సిక్స్ డేస్లో డెలివరీ అయిపోతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తాము. సో ఇప్పుడైతే నేను కతాన్ పట్టువి ఈ ఫ్రాక్స్ అనేవి చూపిస్తాను మీకు. అండ్ లెహంగాస్ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాను. సో ఇవైతే twenty one six months baby నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజనే కాబట్టి మనకి బాగా యూస్ఫుల్ అవుతాయి. అండ్ బతుకమ్మ అలా కూడా వస్తుంది కదా, సో మనం ఇలాంటి చిన్నపిల్లలకి వేస్తే క్యూట్గా కూడా కనబడతారు. అండ్ ఇలా చిన్నపిల్లలకి మనకి రెడీమేడ్లో కూడా తక్కువ దొరుకుతాయి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా బాగుంది పట్టు. సో ఇదైతే మనకి సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది. సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ బేబీకి అలా వచ్చేస్తుంది. అండ్ ఇలా చిన్న ఫ్లవర్స్తో వచ్చేసి ఇది వచ్చేసి కాస్ట్ మనకి five fifty rupees free shipping.
So మనం అన్ని ఏజెస్ కలెక్షన్స్ అయితే ఈరోజు చూస్తున్నామండి.
అవును.
దాంట్లో ఫస్ట్ కిడ్స్ చూస్తున్నాం.
అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇది క్రాప్ టాప్. ఇది కింద ఇలా వచ్చేసి పైన ఇలా వచ్చి బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది.
చాలా క్యూట్గా ఉందండి కిడ్స్ కూడా. డిజైనర్ పీస్ మీకు పట్టులో వచ్చేస్తుంది లుక్ కూడా.
అండ్ ఇది కాస్ట్ వచ్చేసి five eighty rupees free shipping.
Okay.
ఇది సిక్స్ మంత్స్ బేబీకి అలా వచ్చేస్తుంది.
సో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి వీటిలో?
కలర్ ఆప్షన్ ఉండదు, సింగిల్ పీసెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకో కలరు, ఇది వచ్చేసి మనకి వన్ ఇయర్ బేబీకి వచ్చేస్తుంది. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి five eighty rupees free shipping.
ఓకే.
Pure పట్టు, అంటే మంచి పట్టులోనే ఉంటాయి. సో క్వాలిటీ కూడా బాగుంది, మీకు పిల్లలకి వేర్ చేయడానికి కూడా బాగుంటాయి. సో లోపల ఇన్నర్ లైనింగ్స్ కూడా కంఫర్టబుల్గా ఉండేటట్టే వేసినాము, పైన కాటన్ లైనింగ్ వేసినాము. ఇది కాస్ట్ వచ్చేసి five eighty rupees free shipping.
Okay.
ఇది క్రాప్ టాప్. అండ్ ఇది ఇలా వచ్చేసి వెనకాల బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది నాట్స్తోని.
ఓకే,
అండ్ ఇలా
మీకు పట్టు కూడా సాఫ్ట్ వస్తుందండి, పిల్లలకి కంఫర్ట్ ఉంటుంది ఫుల్ డే కూడా.
ఇది ఫైవ్ ఎయిటీ రూపీసే, free shipping.
Nice.
One year బేబీకి వచ్చేస్తుంది. అండ్ ఇది అంతే వన్ ఇయర్ బేబీకి వచ్చేస్తుంది. ఇది cost five eighty rupees, free shipping.
Okay,
And next ఇది కూడా అంతే, five eighty rupees free shipping, one year బేబీకి వచ్చేస్తుంది. అండ్ వాస్ట్కి నాట్స్ కట్టుకోవడానికి కూడా ఇలా ఇచ్చినారు, అడ్జస్ట్మెంట్కి ఇచ్చేసినారు.
అడ్జస్ట్మెంట్కి ఇచ్చేసారు.
అండ్ ఇది కూడా అంతే, మనకి వన్ ఇయర్ బేబీకి వచ్చేస్తుంది.
మనకి అన్ని ఫెస్టివ్ కలెక్షన్ అండి. మనకి కమింగ్ అప్ వెడ్డింగ్ ఉంది, బతుకమ్మ వస్తుంది, దసరాకి అన్నిటికీ సెట్ అయిపోతుంది, ఏ అకేషన్కైనా.
అండ్ ఇది క్రాప్ టాప్, ఇది వన్ ఇయర్ బేబీకే ఫైవ్ ఫైవ్ ఎయిటీ రూపీస్. వెనకాల ఇలా థ్రెడ్స్తో వచ్చింది డిజైన్ అనేది. అండ్ హ్యాండ్స్ అనేవి ఇలా ఇచ్చినారు, రఫుల్ ఇచ్చినారు.
రఫుల్ ఇచ్చేసారు.
సో
సో ఎవ్రీ ప్యాటర్న్ design అనేది చేంజ్ అవుతూనే ఉందండి మీకు.
అవును, ఇది ఫైవ్ ఎయిటీ రూపీసే, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
నెక్స్ట్ ఇది ఒక ఇది ఒకటి ఎల్లో కలర్కి మనకి ఇలా వచ్చింది. అండ్ ఇది మనకి పీటర్ కాలర్ అంటారు, పీటర్ కాలర్తో వచ్చింది,
సీతారామం స్టైల్ కూడా అంటుంటారు.
అలా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ అనేవి ఇలా ఇచ్చేసినారు చిన్నగా. బ్యాక్ side అయితే మనకి ఇలా హుక్ ఇస్తారు.
Puff hand,
అండ్ వాస్ట్కి అడ్జస్ట్మెంట్స్.
నైస్ కలర్ కాంబినేషన్ కూడా బ్యూటిఫుల్ ఉందండి మీకు.
ఇది బాగుంది, five eighty rupees free shipping.
Okay,
Next ఇది అంతే, five eighty rupees free shipping. Puff hands ఇచ్చేసి వాస్ట్కి నాట్స్ ఇచ్చేసినారు. కానీ వేస్తే బాగా అనిపిస్తారు పిల్లలు, క్యూట్గా ఉంటుంది.
లుక్ బాగుంటుంది. నెక్స్ట్ మోస్ట్ trending కలర్ అండి, ఆనియన్ పింక్.
ఆనియన్ పింక్, ఇది కూడా కలర్ కాంబినేషన్ అండ్ ఫ్యాబ్రిక్ అన్నీ బాగున్నాయి ఇవైతే. అండ్ ఇది మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి వచ్చేస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి five eighty rupees free shipping.
మనకి ఇవి స్కూల్కి కూడా అకేషన్కి బాగుంటాయండి.
అలా కూడా వేసుకోవచ్చు, అలా వేసుకున్నా బాగుంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ బేబీస్కి వస్తుంది. అండ్ ఆల్ ఓవర్గా డిజైన్ అయితే మనకి ఇక్కడ చిన్నగా ఫ్లవర్ లాగా ఇచ్చినారు.
ఫ్లవర్ ఇచ్చేసారు.
లోపల ఇన్నర్స్ అయితే లైనింగ్స్ కూడా బాగుంది, ఎందుకంటే కం మంచి లైనింగ్స్ వేసినాము. అండ్ వాస్ట్కి ఇలా థ్రెడ్స్ ఇచ్చేసినాము. ఇది కాస్ట్ వచ్చేసి మనకి six thirty rupees free shipping.
Okay,
ఇది అంతే త్రీ ఇయర్స్ బేబీస్ బేబీకి వచ్చేస్తుంది. Three to three and half years బేబీకి మీకు అడ్జస్ట్మెంట్స్కి సైడ్లో అడ్జస్ట్ కూడా చేసుకోవడానికి మార్జిన్స్ ఇలా ఉన్నాయి.
మార్జిన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
మీరు కొంచెం మంచిగా హెల్దీ ఉన్న బేబీకి కూడా వేసుకోవడానికి చేయడానికి ఇప్పుకుంటే బాగుంటుంది, పెద్దగా అవుతుంది సైజు.
మనకి ఫ్రంట్ కూడా సింపుల్ బో ఇచ్చేసారండి, మంచి డీసెంట్ లుక్ ఉంటుంది.
బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే, six thirty rupees free shipping.
Okay,
Next ఇది అంతే same six thirty rupees free shipping. Three years బేబీకి వచ్చేస్తుంది. Six thirty rupees free shipping, three years బేబీకి వచ్చేస్తుంది.
nice.
ఇది వచ్చేసి ఫోర్ ఇయర్స్ బేబీకి వస్తుంది.
Okay
ఇది సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది, six eighty free shipping.
okay, umbrella cutting వచ్చేస్తుంది.
ఇది క్రాస్ కటింగ్లో ఇచ్చినారు, అంబ్రెలా కటింగ్లా వస్తుంది. ఇది మనకి ఇలా కోట్ మోడల్లో వచ్చింది.
టూ ఇన్ వన్ యూజ్ ఉంటుందండి మీకు. అవుట్ సైడ్ కోట్ అనేది ఇట్లా టాజల్స్తో ప్రొవైడ్ చేశారు. అండ్ ఇన్సైడ్ మనం ఫ్రాక్ కూడా వస్తుంది.
ఇలా ఇలా టూ ఇలా వేసుకోవచ్చు. ఇది కూడా బాగుంటుంది, కలర్ కూడా బాగుంది.
ఎస్,
అండ్ ఇది ఇది మనకి ఫోర్ ఇయర్స్ బేబీకి వచ్చేస్తుంది. ఫోర్ ఫోర్ ప్లస్ ఉన్న ఫోర్ అండ్ హాఫ్ వాళ్ళకైనా వచ్చేస్తుంది. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి six eighty rupees free shipping.
Nice. మీకు కోట్ వేస్తే లుక్ ఇలా ఉంటుంది.
ఇలా వస్తుంది.
ఫ్రాక్లా కూడా యూజ్ చేయొచ్చు,
ఫ్రాక్ లాగా కూడా స్లీవ్లెస్ కూడా ఉంటుంది.
యూజ్ చేయొచ్చు.
నెక్స్ట్ ఇది వచ్చేసి పెద్దవాళ్ళకు. ఇవి పెద్దవాళ్ళవైతే మనకి కాస్ట్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ ఇవి. ఇది వచ్చేసి మనకి బనారస్లో వచ్చేసి పింక్
పీచ్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
అండ్ కోట్ వచ్చేస్తుంది, అటాచ్డ్ అటాచ్డ్ కోట్ ఉంటుంది, అటాచ్డ్ కోట్ వస్తుంది ఆల్ ఓవర్గా.
సో రిమూవ్ అవుతుందండి కోట్, అటాచ్డ్ వస్తుంది. నైస్. మనకి బొటిక్లో ఎట్లా ఉంటుందో స్టిచ్చింగ్ మనం చేయించుకుంటే సేమ్ అలాగే ఉంటుందండి మీకు.
అవును, అండ్ ఆల్ ఓవర్గా డిజైన్ అయితే ఇలా ఉంది. అండ్ వెనకాల నోట్స్ ఇచ్చేసి డోరీస్ ఇచ్చేసినారు.
డోరీస్ ఇచ్చేసారు.
Nine fifty rupees free shipping.
Okay, మీకు ఫ్లేర్ కూడా హెవీ ఫ్లేర్ వస్తుందండి. మినిమం ఫైవ్ మీటర్స్ వచ్చేస్తుంది.
ఇదై ఇదైతే ఫ్యాబ్రిక్ కతాన్ పట్టు అండి. అండ్ కతాన్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది.
కథాన్ పట్టు.
దీనికి మీరు ఇది పెద్దవాళ్ళకు వచ్చేస్తుంది. అండ్ మీకు సైడ్స్కి కూడా కచ్చ అనేది ఇస్తారు, ఎక్కువ ఇస్తారు, లూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
ఓకే,
Double XL double XL వాళ్ళు వచ్చేస్తుంది.
double X L వరకు వచ్చేస్తుంది ఫ్రీ సైజ్లో.
ఫ్రీ సైజులో డబుల్ ఎక్స్ఎల్ వరకు వచ్చేస్తుంది. అండ్ ఇది ఫై ఇది వచ్చేసి nine eighty rupees free shipping.
Okay,
And ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ వాళ్ళకి యూజ్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. లెంత్ సైడ్లో మనము ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుకోవాలనుకుంటే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు.
అండ్ ఇది టాప్ లాగా నీ నీ టాప్ ఉంటుంది కదా, అలా యూజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
సో సింగిల్ ఫ్రాక్లో వచ్చేస్తుంది ఇది.
అండ్ నెక్స్ట్ ఇది ఒక కలర్, ఇది బనారస్ మోడల్లోనే వస్తుంది. అండ్ మనకి ఇది మస్టర్డ్ ఎల్లోకి బ్లూ రాయల్ బ్లూ వచ్చింది.
రాయల్ బ్లూ వచ్చేస్తుంది.
అండ్ నెక్ ఇలా వచ్చే రౌండ్ నెక్ ఇచ్చి అండ్ పఫ ఇలా హ్యాండ్స్ ఇచ్చినారు.
Puff hands.
ఇది కాస్ట్ వచ్చేసి nine fifty rupees, free shipping.
మీకు బిగ్ Border కూడా వచ్చేస్తుంది.
బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. ఎవరైనా దుపట్టాస్ అట్లా అరేంజ్ చేసుకొని వేసుకున్నా బాగా కనబడుతుంది, నెట్టెడ్ దుపట్టా అలాగా. నెక్స్ట్ ఇదొకటి, ఇది attached coat model అండి.
Okay,
ఇది వచ్చేసి మనకి వైన్ కలర్లో వచ్చింది, బాగుంది colour combination కూడా.
with silver zari combination వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ అవుట్ఫిట్ మీకు.
ఇది బాగుంది. అండ్ మనకి ఇది అటాచ్డ్ కోట్ కూడా ఇచ్చినారు. సో దుపట్టా అలా వేసుకునే అవసరం కూడా ఉండదు,
గ్రాండ్గా ఉంటుంది సింగిల్ వేసుకున్నా కూడా.
సింగిల్ వేసుకున్నా బాగుంటుంది. అండ్ ఇది అంతే కథాన్, ఇది కథాన్ పట్టు అండి. ఇది పెద్ద సైజు వాళ్ళకి వచ్చేస్తుంది, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వచ్చేస్తుంది. సో ఇదై ఇదైతే మనకి ఇక్కడ మధ్యలో ఒక బార్డర్ వచ్చేసి హైలైట్ చేసినారు.
హైలైట్ చేస్తారు.
అండ్ క్లాత్ వైజ్ అయితే బాగుంది. అండ్ ఇన్నర్లో లైనింగ్ ప్రొవైడ్ చేస్తాము, మంచిదే. అండ్ కాటన్ లైనింగ్ పైన యోక్ పార్ట్కి వచ్చేస్తుంది.
యోక్ పార్ట్కి వచ్చేస్తుంది.
అండ్ ఇవి నాట్స్.
నైస్.
ఇది నైన్ ఎయిటీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇక్కత్ మోడల్ అండి. ఇదైతే మనకి సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. బాగుంది, కంఫర్టబుల్ ఉంటుంది కాటన్. అండ్ దీనికి లోపల ఇన్నర్ లైనింగ్ అయితే ఇలా ప్రొవైడ్ చేసినారు. అండ్ క్లాత్ అయితే బాగుంటుంది.
ఓకే,
ఇది నిజ
ప్యూర్ ఇక్కత్ వచ్చేస్తుంది.
ప్యూర్ ఇక్కత్
థిక్నెస్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, మీకు ఫీల్ అవ్వచ్చు.
ఫ్యాబ్రిక్ అనేది బాగుంటుంది, ప్యూర్ ఇక్కత్ ఇది. And four eighty rupees. Even వ్యాస్ట్కి ఇట్లా నోట్స్ ఇచ్చేస్తారు.
నైస్.
అండ్ ఇది సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది ఫోర్ ఫిఫ్టీ రూపీస్.
సో కిడ్స్కి కాటన్ అనేది చాలా కంఫర్ట్ ఉంటుందండి. మనము ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటే మీటర్ చాలా కాస్ట్ పడుతుంది.
అవును.
మీకు స్టిచ్చింగ్లోనే ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు.
అండ్ ఇది ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ ఉన్నది ఫ్యాబ్రిక్.
క్వాలిటీ
అండ్ ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీసే. ఇది కూడా సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ చిన్న బావ్ బౌతో హైలైట్ చేసి ఇలా రఫుల్ హ్యాండ్స్ ఇచ్చేసి వ్యాస్ట్కి నాట్స్ ఇచ్చేసినారు.
నైస్.
బాగుంది ఇది కూడా. అండ్
అండ్ ఇక్కత్ కాబట్టి మనకి ఫోటోషూట్స్ కూడా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటారు కిడ్స్.
బాగుంటుంది. అవును. ఇది ఇంకోటి, ఇది రెడ్ కలర్. అండ్ ఇది ఇక్కత్లోనే కొంచెం క్లాత్ ఏదో స్మూత్గా స్మూత్గా ఉంటుంది.
స్మూత్గానే ఉంటుంది మీకు.
ఇది కాస్ట్ వచ్చేసి మనకి త్రీ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఓకే,
అండ్ సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది ఇది. అండ్ ఇది అంతే సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది. అండ్ ఇక్కడైతే పోట్లీ బటన్స్ ఇచ్చినారు హ్యాండ్స్ దగ్గర.
నైస్.
అండ్ ఇక్కడ చిన్న ఫ్రంట్లో కూడా పోట్లీ బటన్స్ ఇచ్చేసి
అండ్ ఇక్కడ నెక్ దగ్గర చూసుకుంటే మీకు హుక్ కూడా ఉంటుందండి, నెక్ ఇష్యూస్ ఉండవు. బ్యాక్ సైడ్ ఓపెన్ వస్తుంది మీకు నెక్.
నెక్, అవును, వెనకాల ఓపెన్ వస్తుంది బ్యాక్ సైడ్. అండ్ నాట్స్ ఇలా ఇచ్చేస్తారు అడ్జస్ట్మెంట్స్కి.
ఓకే,
ఇది మనకి ఒక సిక్స్ ఫైవ్ మంత్స్ బేబీకి అలా వచ్చేస్తుంది. అండ్ ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ అన్నీ.
సో ఇవన్నీ ఫినిషింగ్ కూడా బాగుంటుందండి, స్టిచ్చింగ్ వైజ్ కానీ క్వాలిటీ కూడా కిడ్స్ మాత్రం
చాలా బాగుంటాయి. అండ్ ఇది కూడా చూడండి, ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్కి నేవీ బ్లూతో చేసినారు.
Yeah,
అండ్ ఇది రఫుల్ హ్యాండ్స్ వచ్చేసి పైన ఇలా నాడ్ వచ్చేసింది. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఇది one year బేబీకి వచ్చేస్తుంది.
nice
వెనకాల ఇలా ఒకటి హుక్ ఇచ్చేసినారు.
నైస్.
ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది అంతే, సేమ్ బ్లాక్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో క్రాస్ కటింగ్లో ఇచ్చినారు ఇది ఇలాగా.
Okay
ఇది కూడా బాగుంది. ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది, free shipping.
okay.
And next ఇది వచ్చేసి, ఇది కూడా ఇదైతే మనకి టూ ఇయర్స్ బేబీకి వచ్చేస్తుంది, టూ టూ ప్లస్ వాళ్ళకి వచ్చేస్తుంది.
సో మనకి ఫ్యాబ్రిక్ కూడా ఖాదీ కాటన్ అంటారు కదండి, ఆ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది.
బాగుంటుంది. అండ్ ఇక్కడ కింద కూడా మనకి ఇలా పైపింగ్ చేసినారు.
పైపింగ్ చేస్తారు.
అండ్ కాలర్తో వచ్చేసి మంచి రఫల్ హ్యాండ్స్ వచ్చేసినాయి. వెనకాల అయితే బ్యాక్ హుక్స్ వచ్చేసి వాస్ట్కి నాట్స్ వచ్చినాయి.
Okay
బాగుంది, పిల్లలకి వేస్తే కూడా బాగా కనిపిస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి five thirty rupees, free shipping. And next ఇది వచ్చేసి మనకి మామూలుగా పెద్దవాళ్ళు ఎల్ సైజ్ వాళ్ళు టాప్ లాగా, అంటే జీన్స్కి టాప్ లాగా వేసుకోవడానికి యూజ్ అవుతుంది.
ఓకే.
ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుంది, five thirty
So western top వచ్చేస్తుంది మీకు.
Western top. And ఇట్లా పోట్లీ బటన్స్ వచ్చేసి నీట్ ఫినిషింగ్ ఉంది, రఫుల్ హ్యాండ్స్ ఇచ్చినారు.
నైస్.
నెక్స్ట్ ఇది కూడా అంతే, మనకి టాప్ జీన్స్కి టాప్ లాగా. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది కాస్ట్. అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు దీనికి.
సో మనకి ఇది పెప్లం స్టైల్ వచ్చేస్తుందండి మీకు.
పెప్లం స్టైల్లో వస్తుంది, బాగుంది,
సో కాటన్ కాబట్టి ఇక్కత్ చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది, ఆఫీస్ వేర్కైనా కూడా
కంఫర్టబుల్. అండ్ మీరు ఫ్యాబ్రిక్ కూడా వాష్ చేసినా బాగుంటుంది, లైఫ్ ఇస్తుంది. ఇది ఫైవ్ ఎయిటీ రూపీస్. ఇది కూడా మనకి క్రాప్ టాప్ లా, సారీ పెప్లం లాగా యూజ్ చేసుకోవచ్చు,
పెప్లం లాగానే వచ్చేస్తుంది. సో are మీరు స్కర్ట్ మీద కానీ జీన్స్ ఎలాగైనా పేరప్ చేసుకోవచ్చు, ప్లాజో మీద కానీ.
అలా యూజ్ చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు, బాగుంటుంది ఇది కూడా. అండ్ ఇది ఇవన్నీ కూడా నేను చెప్పేవన్నీ కూడా ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసి ఇది టాప్ అండి, మనకి ఎల్ సైజ్
ఖాదీ కాటన్లోనే సేమ్ ఫ్యాబ్రిక్లో వన్ మోర్ స్ట్రైట్ కట్ వస్తుంది మీకు.
అండ్ ఇలా పైపింగ్ కూడా వచ్చేస్తుంది నెక్కి, హ్యాండ్స్ కూడా పైపింగ్ ఇచ్చినారు.
ఓకే,
అండ్ ఇది కూడా మనకి కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఎక్సెల్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది ఇది.
నైస్.
మనకి సైడ్కి అయితే అడ్జస్ట్మెంట్స్ అన్నిటికీ ఉంటాయి. సో మనం ఇక్కడ కావాలంటే స్టిచెస్ తీసుకొని కూడా వేర్ చేసుకోవచ్చు, లేదంటే ఆల్ట్రేషన్ కూడా చిన్న సైజ్ కావాలంటే ఆల్టరేట్ చేసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇట్లా క్రాస్ కటింగ్ వస్తుంది. అండ్ ఇలా ఫ్లేర్ వచ్చేసి బాగుంది ఇది కూడా. ఇది కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండ్ ఆల్ ఓవర్గా డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇది మనకి కాస్ట్ వచ్చేసి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది,
ఓకేనండి.
Six eighty rupees. And ఇలా నోట్స్, నెక్కి నోట్స్ ఇచ్చేసిన. నెక్స్ట్ ఇదొకటి, ఇది ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది మదర్ ఫీడింగ్ టాప్ అంటారు.
ఓకే, బ్లాక్ వచ్చేస్తుంది, orange with black.
అండ్ And ఇలా జిప్స్ ఇచ్చినారు దీనికి.
సో ఇన్విజిబుల్ జిప్స్ వస్తాయండి మీకు, ఎటువంటి కనిపించడం అన్కంఫర్ట్ ఉండదు. సో మీరు చిన్న అకేషన్స్కైనా అవుటింగ్ అయినా వేసుకెళ్ళిపోవచ్చు.
అలా వేసుకుంటే కంఫర్ట్ కూడా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చినారు, పఫ్ హ్యాండ్స్ చిన్నగా.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
నైస్.
ఇది టాప్ అండి, అంటే నీస్ నీస్ వరకు వస్తుంది, పెద్దవాళ్ళదే, బట్ నీస్ వరకే వస్తుంది.
సో పెద్దవాళ్ళదే ఫ్రాక్ స్టైల్ వస్తుంది, short frock.
Short frock style వస్తుంది. అండ్ వెనకాల ఇలా జిబ్బు జిబ్ ఇచ్చేసినారు. ఇది కావాలంటే మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్స్ తీసేసుకోవచ్చు,
Okay, మార్జిన్స్ అనేది ఇన్సైడ్ ఉంటాయి మీకు.
ఉంటాయి. అంటే ఎక్సెల్ వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇక్కడ సైడ్స్కి.
ఓకే,
అది కాస్ట్, ఇది కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ ఎయిటీ రూపీస్ పడుతుంది, Six eighty rupees.
nice. So మీకు స్టిచ్చింగ్ కూడా ఆ ప్రైస్కి రాదండి.
ఫ్యాబ్రిక్ కూడా కాస్ట్ ఎక్కువే ఉంటుంది కదా ఇక్కత్తుది.
అవును,
సో ఇది వచ్చేసి మనకి collar type,
bottle green shade వస్తుంది మీకు. షో బటన్స్ ఇచ్చేసారు ఫ్రంట్.
షో బటన్స్ ఇచ్చేసి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి, ఇది కోట్ మోడల్ బాగుంటుంది. ఇది సెవెన్ ఎయిటీ రూపీసే పడుతుంది. ఇది ఎక్సెల్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది,
సో కోట్ అయితే మీకు కాంట్రాస్ట్ రెడ్ ఇచ్చేసారండి. డిటాచ్ అవుతుందండి కోట్.
అవుతుంది. ఇలా
సో ఫ్రాక్లా స్లీవ్లెస్ కావాలనుకున్న వాళ్ళు వేయచ్చు, ఆర్ కోట్ కూడా యూస్ చేయొచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి,
ఓకే, మీరు ఇన్ కేస్ ఆ కోట్ కూడా వేరే డ్రెస్సెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. Seven eighty rupees free shipping. అందులోనే నెక్స్ట్ ఇంకొక కలర్
సో ప్యాటర్న్ కూడా స్లైట్ చేంజ్ అనేది ఉంటుందండి మీకు ఇక్కత్లోనే.
ఇలా వస్తుంది.
Red with yellow
ఇది రిమూవబుల్, ఇది కూడా డిటాచ్డ్ ఉంటుంది. అండ్ లైనింగ్ కూడా మంచిదే ప్రొవైడ్,
కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది మీకు.
నెక్స్ట్ వచ్చేసి ఇవి free length free size lehengas అండి, సెమీ స్టిచ్డ్ వస్తాయి. అండ్ ఇది లోపల మనకి బాగుంటుంది లైనింగ్ కూడా. ఇది ఇక్కత్ ప్యాటర్న్లో బ్లౌజ్ వచ్చేస్తుంది, బాగుంటుంది కలర్ కాంబినేషన్ కూడా.
బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్రిక్ కలర్లో వస్తుంది.
మెరూన్ వచ్చేస్తుంది.
మెర్
దానికి కాంట్రాస్ట్ లెహెంగా వచ్చి వైట్ మీద ఫ్లోరల్ వచ్చేస్తుందండి.
అండ్ దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుంది ఆల్ ఓవర్గా. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి eighty eighty rupees free shipping, free size ఉంటుంది.
Okay,
అండ్ నెక్స్ట్ ఇందులో ఇంకో కలర్, ఇది వచ్చేసి వైన్ కలర్.
సో మీకు కలర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయండి, థీమ్ అనేది సేమ్ వస్తుంది మీకు.
సేమ్ సేమ్ ఉంటుంది ప్యాటర్న్ మొత్తము. ఓన్లీ మనకి ఏంటంటే ఇది కలర్స్ అనేవి మారుతాయి ఇలాగా.
ఓకే, యా,
నెక్స్ట్ ఇంకో కలర్ ఇందులోనే, ఇది వచ్చేసి బ్లూ కలర్,
లైట్ వెయిట్ వచ్చేస్తుంది that మీకు ఇవన్నీ.
లైట్ వెయిట్ వచ్చేస్తుంది, బాగుంటుంది. క్వాలిటీ కూడా డోలా సిల్క్.
ఓకే,
నెక్స్ట్ ఇది pink colour,
so eight eighty rupees అంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి మీకు.
చాలా అంటే తక్కువ కాస్టే అండ్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది.
నైస్.
నెక్స్ట్ వచ్చేసి ఇవి పట్టు అండి. సో ఇవైతే మనము ఆల్రెడీ ప్రీవియస్గా కూడా చూపించాము, మళ్ళీ రీస్టాక్ చేసినాము.
ఓకే,
ఇవైతే మనకి ప్యాటర్న్స్ వచ్చేసి టూ ప్యాటర్న్స్ వస్తాయి. అండ్ దీనికి హిప్ బెల్ట్ వస్తుంది, బనారస్ మోడల్, ఇట్లా పట్టు ఫ్యాబ్రిక్ లాగా ఉంటుంది. అండ్ ఇదంతా వీవింగ్.
నైస్, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మీకు.
అండ్ దుపట్టా ఇలా వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బెల్ట్ కూడా ఉంటాయి వీటికి, బెల్ట్స్ కూడా వస్తాయి, హిప్ బెల్ట్స్. సో ఇదైతే ఇలా ఉంటుంది ఆల్ ఓవర్గా డిజైన్.
ఓకే, సో మీకు బ్లౌజెస్ అనేవి ఇన్సైడ్ ఉంటాయండి.
బ్లౌజెస్ ఇన్సైడ్ ఉంటాయి.
సో మనకి వీటి ప్రైస్ వచ్చేసి
అండ్ వీటి ప్రైస్ వచ్చేసి నైన్ ఎయిటీ రూపీస్ పడుతుంది ఫ్రీ ship.
ఓకే,
And next
మంచి గ్రాండ్గా అయితే ఉంటుంది ఫోటోషూట్స్ కూడా.
ఫోటోషూట్స్. అండ్ ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి బతుకమ్మకి మనకి అలా వేర్ చేసుకోవడానికి కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి.
అవును,
సో మనం వేర్ చేసుకోవచ్చు, సెమీ స్టిచ్డ్ ఉంటుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇందాక చూపించలేగా ఇలా వస్తుంది. హ్యాండ్స్ అనేవి బార్డర్ ఇలా వచ్చేసి హ్యాండ్స్కి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్గా డిజైన్.
ఓకే, నైస్.
నెక్స్ట్ ఇది ఒక కలర్, అందులోనే సేమ్ ప్యాటర్న్ ఇలా వస్తుంది. అండ్ హిప్ బెల్ట్ ఇలా వస్తుంది.
ఓకేనండి.
నెక్స్ట్ ఇది ఒక కలర్, ఎల్లో కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది కూడా
Nice.
nine eighty rupees free shipping.
Okay.
And next ఇవి వచ్చేసి అందులోనే మనకి క్రష్ మోడల్ వస్తాయి.
సో బార్డర్ అనేది చేంజ్ అవుతుంది మీకు.
బార్డర్ చేంజ్ అవుతుంది అండ్ ఫ్యాబ్రిక్ అనేది క్రష్లో వచ్చేస్తుంది.
ఓకే.
సో ఇది హిప్ బెల్ట్ దీనికి కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇన్ ఈ ఇన్సైడ్లో మనకి ఇది ఇలా వచ్చే బ్లౌజ్ వచ్చేస్తుంది, Blouse వచ్చేస్తుంది.
బ్లౌజ్ వచ్చేస్తుంది. Okay.
సో ఇదైతే ఇలా ఉంటుంది. ఇది thousand fifty free shipping.
Okay. So next one.
Next ఇది ఒక కలర్, ఇది కూడా కలర్ బాగుంది. అండ్ ఇది చెప్పాను కదా కాస్ట్ వన్ థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్.
Okay ma'am.
And ఇది వైన్ కలర్లో వస్తుంది, వైన్కి గ్రీన్ కలర్ లాగా ఉంటుంది.
నైస్.
బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
సో ఫ్లేర్ కూడా బాగా హెవీగానే వస్తుందండి.
ఫ్లేర్ కూడా బాగా వస్తుంది.
క్రష్డ్ వల్ల మీకు దగ్గరగా కనిపించచ్చు.
అండ్ ఇది ఎల్లో కలర్కి గ్రీన్ కలర్, ఇది కూడా కలర్ బాగుంది.
Okay.
Thousand fifty free shipping. Next ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది.
నైస్.
ఇప్పుడైతే మనము చినాన్ Fabrics చూద్దామండి. అండ్ ఇవి ప్యూర్ చినాన్, బాగుంటుంది క్వాలిటీ ఫ్యాబ్రిక్ది.
Okay.
And ఇవి అయితే మీటర్ వైజ్ వస్తుంది. మనం ఇవి లెహంగాస్ లాగా, క్రాప్ టాప్స్ లాగా, లేకపోతే శారీస్ లాగా ఎలా అయినా మదర్ అండ్ డాటర్కి కానీ ఎలా అయినా స్టిచ్ చేసుకొని వేర్ చేయొచ్చు. సో మీటర్ వైజ్ ఉంటుంది. పర్ మీటర్ వన్ ఎయిటీ rupees పడుతుంది ఇది. అండ్ దీనికి పేరప్ చేసుకోవడానికి ఇలా దుపట్టా కూడా ఉంటుంది.
Okay.
సో Dupatta అయితే త్రీ నైంటీ రూపీస్ పడుతుంది, టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది.
Okay.
సో ఇలా పేరప్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, లేదు మేము దీనికి కాంట్రాస్ట్లో పేరప్ చేసుకుంటామంటే అలా అయినా మేము దుపట్టాస్ ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాము, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసిస్తారు. ఓకే.
సో ఇదైతే వీటికైతే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. ఇది ఇదైతే మీటర్ వైజ్ చెప్పినాను కదా, వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది త్రీ నైంటీ రూపీస్ పడుతుంది, two and half metres dupatta.
okay. Nice.
So ఇదైతే ఇలా కలర్ కాంబినేషన్ ఇలా వచ్చేసింది, బాగుంది. అండ్ ఇప్పుడు ఈ డాల్స్ డిజైన్ అయితే చాలామంది వేర్ చేస్తున్నారు, ట్రెండింగ్.
ట్రెండింగ్గా కూడా ఉంది.
అండ్ ఇది చెన్ ఇవి డోలా సిల్క్లో కాదు, చినాన్ క్లాత్లో వచ్చినాయి, ప్యూర్ చినాన్. బాగుంటుంది క్వాలిటీ కూడా, మీరు ఎంత వాష్ చేసినా కూడా అసలు ఏం పాడు కాదు,
మనకంతా సాఫ్ట్ అండ్ ఫాలింగ్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా.
ఫాలింగ్ ఉంటుంది.
అండ్ ఇది శారీ లాగా వేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు శారీ లాగా కూడా వేర్ చేసుకోవచ్చు. ఫ్రాక్స్ స్టిచ్ చేసుకోవచ్చు. టూ బేబీస్కి ఫ్రాక్స్ లాగా, క్రాప్ టాప్స్ లాగా, lehengas లాగా అలా స్టిచ్ చేస్తే కూడా బాగుంటుంది,
Yeah, నైస్. అండ్ మనకి వన్ మోర్ ఆప్షన్ ఏంటంటే కస్టమైజేషన్ ఆప్షన్ ఉందండి. మీకు ఏదైనా పిక్స్ అట్లా ఉంటే స్క్రీన్ షాట్ తీస్తే వాళ్ళ కస్టమైజేషన్ చేసి మీకు కాస్ట్ ప్రైస్ అనే డీటెయిల్స్ పంపించేస్తారు.
పంపించవచ్చు. ఇదొకటి
నైస్. సో మనకి ఎన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి మీకు.
దుపట్టా అయితే ఫోర్ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుంది. దుపట్టా కూడా చూపిస్తాను మీకు. ఇలా వచ్చేసి ఇది two and half metres dupatta కదా, ఇలా వచ్చి ఇటు కార్నర్కి మళ్ళీ ఇలా వస్తుంది.
అవును,
ఫోర్ మనకి ఇట్లా four sides four four sides dolls వస్తాయి.
ఓకే, dolls వచ్చేస్తాయి.
దీన్ని మీరు ఇలా లేస్ ఏదైనా యాడ్ చేసుకున్నా కూడా బాగా గ్రాండ్గా కనబడుతుంది.
అవును,
ఇదొకటి colour
pink, next blue shade, nice. Next ఇది కొంచెం థీమ్ అనేది చేంజ్ అవుతుందండి మీకు,
థీమ్ చేంజ్ అవుతుంది దుపట్టాది అండ్ ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్ కూడా. ఓకే,
ఇలా వస్తుంది.
సో వీటిలో ఏమైనా స్క్రీన్ షాట్ నచ్చేస్తే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ ఎలిఫెంట్ థీమ్ అండి. కలర్ కూడా మనకి పేస్టల్ షేడ్ వస్తుంది.
బాగుంటుంది.
Next most trending cows theme.
Cows design
Okay, nice. And మీకు ఇంకేమైనా క్లియర్ పిక్స్ కావాలన్నా కూడా సెండ్ చేస్తారండి మీకు.
క్లియర్ పిక్స్ కావాలన్నా కూడా సెండ్ చేస్తాం.
బాటిల్ గ్రీన్ వచ్చేస్తుంది, డీర్స్ వస్తున్నాయి మీకు అంత ఫ్లోరల్. ఓకే, నెక్స్ట్ మనకి హాఫ్ వైట్ మీద వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా అంతే షైనింగ్గా ఉంది, ప్యూర్ చినాన్. ఇది మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఓకే, నెక్స్ట్ పీచ్,
లెహంగాకి అలా స్టిచ్ చేసుకోవడానికి ఇది కూడా యూజ్ అవుతుంది.
మీకు ఆరెంజ్ వస్తుంది.
అండ్ ఇది ఒకటి ప్యాటర్న్, పైన ఇలా వచ్చేస్తుంది, సెల్ఫ్ వస్తుంది, సారీ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఇది మొత్తం డాల్స్, ఆల్ ఓవర్గా డాల్స్ వస్తాయి ఇవి.
నైస్.
ఇది మనకి ఈ ప్యాటర్న్ ఇలా వస్తుంది,
బుటీస్ వచ్చేసి కింద డాల్స్ వస్తాయి మీకు.
డాల్స్ వస్తాయి, బాగుంటుంది. ఇది కూడా one ninety rupees fabric price పడుతుంది. సో షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి వీటికి.